ప్రహ్లాద చరిత్రములో నిరంతరం శ్రీ విష్ణువుని గురించి ఆలోచించే ప్రహ్లాదుని చెంతకు లోకంలో ఉండే మంచి గుణాలన్నీ తండోపతండాలుగా వచ్చి ఆశ్రయించాయి అని నారద మహర్షి ధర్మరాజుకు చెబుతున్న సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి, సద్గుణంబులెల్ల సంగంబులై వచ్చి అసుర రాజతనయునందు నిలిచి, అసుర రాజతనయునందు నిలిచి పాసి చెనవు విష్ణున్ పాయని విధమున, పాసి చెనవు విష్ణున్ పాయని విధమున నేడు తగిలి ఉండు నిర్మలాత్మ, నేడు తగిలి ఉండు నిర్మలాత్మ. భావం: నిర్మలమైన మనసు గల ధర్మరాజా, ఆ రాక్షస కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని స్మరించడం ఎప్పటికీ వదిలిపెట్టడు. అలాగే సుగుణాలన్నీ ఎప్పటికీ విడిచిపెట్టకుండా అతనిలో ప్రోగుపడి ఉంటాయి. అర్థాలు: నిర్మల ప్లస్ ఆత్మ శుద్ధ చిత్తము గలవాడా, సత్ ప్లస్ గుణంబులు సుగుణములు, ఎల్లన్ సర్వమును, సంఘంబులు ప్లస్ I వచ్చి గుంపులు కట్టి వచ్చి, అసుర రాజతనయున్ ప్లస్ అందు రాక్షసరాజు హిరణ్యకశిపుని పుత్రుడు ప్రహ్లాదునిలో నిలిచి స్థిరపడి, పాసి వదిలి, చనవు పోవు వెళ్ళవు, విష్ణున్ ప్లస్ పాయని విష్ణుమూర్తిని వదలిపోని విధమునన్ విధముగా నేడు ఇప్పుడు తగిలి ఉండు లగ్నమై ఉండును. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి, సద్గుణంబులెల్ల సంగంబులై వచ్చి అసుర రాజతనయునందు నిలిచి, అసుర రాజతనయునందు నిలిచి పాసి చెనవు విష్ణున్ పాయని విధమున, పాసి చెనవు విష్ణున్ పాయని విధమున నేడు తగిలి ఉండు నిర్మలాత్మ, నేడు తగిలి ఉండు నిర్మలాత్మ.